రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20, 21 వాక్యాలు చూడనా? 20, 21. ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని అబ్రహాము విశ్వసించి ఆ విశ్వాసం వలన బలము పొందెను. ఇక్కడ మనకు అవసరమైన వాక్యం ఏమిటంటే, వాగ్దానము చేసిన దానిని దేవుడు నెరవేర్చుటకు ఎవరు చెప్పండి? సమర్థుడు. ఇచ్చాడా మాట? తప్పడో. మాట ఇచ్చాడా? తప్పడో. మాట ఇచ్చాడా? తప్పడు. కానీ నువ్వు అనుకున్న టైంలో చేయడు, తగిన కాలమందు చేస్తాడు. ఇప్పుడు చీకటి పడిపోయింది కదా, రాత్రి 9:30, 9:20 అవుతుంది కదా. ఒక్కొక్కడికి పొద్దున్నే పొద్దు తెల్లవారితే బాగుండు అనుకుంటాడు. వెంటనే సూర్యుడు వచ్చేస్తాడా? నీ మనసు తొందరపడుతుంది కదా, తెల్లారితే తెల్లారితే బాగుండు, తెల్లారితే బాగుండు, తెల్లారితే బాగుండు, తెల్లారితే బాగుండు అనుకుంటున్నావు కదా. పొద్దున్నే ఓ 10 లక్షలు ఎవరన్నా ఇస్తే 7 గంటల కల్లా ఇస్తానన్నారు అనుకో, ఈ రాత్రి నిద్రపోతాడు. అబ్బా తెల్లారితే బాగుండు, అబ్బా తెల్లారితే బాగుండు, అబ్బా తెల్లారితే బాగుండు అనుకుంటాడు. అవును కదా? కానీ తెల్లారి ఎప్పుడు ఎండ తెల్లారిపోయిద్దా? దాని సమయం ప్రకారమే సూర్యుడు వస్తాడు. అర్థమవుతుంది కదా? అట్లాగే దేవుడు వాగ్దానం చేస్తాడు, ఆయన అనుకున్నప్పుడు నెరవేరుస్తాడు. ప్రతిదానికి ఒక టైం ఉంటుంది. ఆ టైం ప్రకారమే దేవుడి నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. నీవు లేట్ అయినంత మాత్రాన దేవుణ్ణి అనుమానించొద్దు, లేట్ అయిందని అనుమానించొద్దు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. ప్రభువా నువ్వు ఇక్కడుంటే నా తమ్ముడు చనిపోయి ఉండేవాడు కాదన్నారు. ఏ చచ్చిపోయినోడిని ఇప్పుడు బ్రతికించలేడా? చేస్తాడు ఆయన, అంతే చేయగలడు. మృతతుల్యమైన శరీరాలకు శక్తినిచ్చాడు. ఆయన ఖచ్చితంగా తీర్చగలడు. నీకు వాగ్దానాలు నెరవేర్చగలడు.